ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్నగ్రంథమునుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్, క్షమించాలి స్వామి, దివ్య దర్శనం గురించి ఇంకా సరిగా అర్థం కాలేదు. సాయి, ఒక పారదర్శకమైన గాజు ముక్క ఉన్నది. ఒక వైపు నుండి ఆ గాజు ముక్క గుండా అవతలి వైపున ఉన్న వస్తువులను చూడవచ్చును. ఆ గాజు ముక్కకు ఒక వైపున ఉండి ఒకవైపున వెండి పూత పూసిన అది అద్దముగా మారును. ఆ అద్దములోని చూచిన వ్యక్తికి తానే కనపడును, కానీ అద్దమునకు ఆవల ఉన్న వస్తువులు కనపడవు. ఆ విధముగానే చైతన్యము ద్వారా ఇంద్రియ సంబంధమైన ఈ బాహ్య ప్రపంచమును ఒక వ్యక్తి చూడవచ్చును, లేక అతని బుద్ధిని ఉపయోగించి అంతర్ముఖుడు కావచ్చును. అంతర్గతముగా ఉన్న వాస్తవమును గ్రహించి దానిని అంటిపెట్టుకొని ఉన్నటువంటి భగవంతుని యందు ఆసక్తిని కలిగి ఉండిన తన చైతన్యమును భగవంతుని వైపు మరల్చిన చైతన్యము అద్దము వలె పనిచేయును. ఇంద్రియ సంబంధమైన ఈ ప్రపంచము ఒక ధూళి అద్దమునకు ఒక వైపున ఉండి పూతయగును. విశుద్ధమైన ఆ అద్దమునందు, నిర్మలమైన మానసమునందు, పవిత్ర హృదయములో తన వాస్తవ స్థితి యొక్క ప్రతిబింబమును తాను చూడగలడు. ఇదే దివ్య దర్శనానుభూతి. దీనిని రాజయోగమందురు. జనక మహారాజు ఈ స్థితిలో తప జీవితమును తన జీవితమును గడిపెను. సాయిరామ్.